Welcome to our channel. simharasi వారికి త్వరలో జీవితంలో పెనుమార్పులు రాబోతూ ఉన్నాయి. డబ్బు విషయంలో అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి పుట్టిన సమయం మీలో చంద్రుడు సింహరాశిలో సంచరిస్తున్న వ్యక్తులు రాశిచక్రంగా సింహరాశిగా పరిగణిస్తారు. ఈ రాశి వారి యొక్క ప్రేమ జీవితం బాగుంటుంది. వృత్తిపరమైన జీవితంలో సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఆర్థికంగా సంతోషంగా ఉంటారు. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. రిస్క్ తీసుకోకపోవడమే మంచిది. మీపై నమ్మకంతో ఉండండి. మీరు విజయం యొక్క కొత్త శిఖరాలను చేరుకుంటారు. జీవితంలో పెద్ద మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి సంబంధ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపండి. సంబంధాలలో అబద్ధాలు తొలగించడానికి ప్రయత్నించండి. ఈ రాశి జాతకులకు కొందరు వ్యక్తులు ఈరోజు విషపూరిత సంబంధాల నుంచి బయటపడవచ్చు. కొందరి వివాహాలు నిశ్చయం కావచ్చు. మీ భాగస్వామిని ఎక్కువగా డామినేట్ చేయటం మానుకోండి. మీ అభిప్రాయాలను వారిపై విధించవద్దు. బదులుగా సంబంధంలో స్నేహాన్ని మరింత ప్రోత్సహించండి. ఉద్యోగాలు మారడానికి కొత్త అవకాశాలు వస్తాయి. ఇంటర్వ్యూలు ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయం సాధిస్తారు. ప్రారంభంలో కొత్త ప్రాజెక్టులు ప్రారంభిస్తాయి. ఉద్యోగ నిమిత్తం ప్రయాణం చేస్తారు. రాజకీయ నాయకులు, చిత్రకారులు, రచయితలు, చెఫ్లు మరియు న్యాయవాదులు పనిలో విజయం సాధిస్తారు. బ్యాంకర్లు, టీచర్లు, అకౌంటెంట్లు బదిలీ పొందవచ్చు. ఆర్థిక జాతక పరంగా కొత్త ఆదాయ వనరుల నుంచి ఆర్థిక లాభాలు ఉంటాయి. మీరు డబ్బు సంబంధిత వివాదాల నుంచి ఉపశమనం పొందుతారు. కొందరు వ్యక్తులు పూర్వీకుల ఆస్తిని పొందుతారు. ఇది సంపద పెరిగే అవకాశాలు సృష్టిస్తుంది. మీరు వెకేషన్కి ప్లాన్ చేసుకుంటారు. సెలవుల్లో వెళ్ళడానికి మీకు తగినంత డబ్బు ఉంది. ఆరోగ్యపరంగా కూడా ఒత్తిడిని తగ్గించుకోవడానికి విశ్రాంతి తీసుకోండి. స్వీయ సంరక్షణ కార్యకలాపాల్లో పాల్గొండి. కొత్త శారీరక వ్యాయామాలు లేదా బహిరంగ కార్యక్రమాల్లో పాల్గొండి. పుష్కలంగా నీరు త్రాగండి. హైడ్రేషన్గా ఉండండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. ఆరోగ్యంగా ఉండడానికి క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.